హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాము. నేను అశ్విని, మా తమ్ముడు భార్య తెలుసు కదండి. బెంగళూరుకి అయితే వెళ్తున్నాము మూటాముడి అంతా వేసుకొని. <laughs> ఎందుకంటే హాస్పిటల్కి వెళ్తున్నాం, రెగ్యులర్ చెకప్ అయితే ఉంది, అందుకోసము. బెంగళూరు జర్నీని అయితే లాంగ్ వీడియో చేస్తాం, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఏమన్నా మాట్లాడమ్మా? మాటలు లేవు, మాట్లాడుకోవడం లేదు, నేను ఒకటే మాట్లాడతాను. మా అశ్విని అయితే తినేసింది, నేనైతే క్యారెట్ తెచ్చుకోనను, తినల్ల. ఇంకా పొద్దున్న ఇంట్లో పనులన్నీ చేసుకొని హడావిడిగా బయలుదేరి హడావిడిగా తినలేం, కొంచెం ప్రశాంతంగా తినల్లా కాబట్టి ఇప్పుడు తినేయాలన్నమాట. కేజీఎఫ్ మీదుగా అయితే నైస్ రోడ్కి వచ్చేసామండి. ముందైతే మనం KGF to Kolar, Kolar to Bengaluru అయితే వెళ్తాం కదా. ఈ నైస్ రోడ్ రానిచ్చి 40-45 మినిట్స్లో అయితే బెంగళూరుకి వెళ్ళిపోవచ్చు. అంత ఉపయోగకరం అన్నమాట ఈ నైస్ రోడ్డు. ఇంకా పూర్తి కాలేదు, చెన్నై బెంగళూరు హైవేనండి. చాలా బాగుంది రోడ్డు అయితే. ఆ రోడ్ పైన అయితే పోతా ఉంటాం. అంటే కార్లు మాత్రమే ఉన్నాయి ఇప్పుడు, బస్సులు అయితే వెళ్ళట్లేదు. కార్లు ఇంక వేరే వెహికల్స్ కూడా పోతున్నాయి, టూ వీలర్స్ అలో లేదు. ఎలా ఉంది రోడ్ అయితే చూపిస్తా మీకు, మీరు చూసుకోవచ్చు. రోడ్డు చాలా బాగుంది, నైట్ అయితే ఇంకా బాగుంటుంది. మొన్న మేము రాలే అశ్విని, భలే ఉండింది, దారి పొడవునా లైట్లు, చాలా బాగుండింది. వెహికల్ మరీ ఎక్కువైతే లేదు, యాడో ఒక్కొక్క పల్చగా పోతా ఉంటాయి. చాలా బాగుందండి నైస్ రోడ్ జర్నీ. ఎట్లుందమ్మా? బాగుందా? ఎట్లుందన్నా? అన్న అయితే ఇప్పుడు చూడండి అంటా ఉన్నాడు. హైవే దాటుకొని, అంటే నైస్ రోడ్ దాటుకొని బెంగళూరు మహానగరానికి అయితే ఎంట్రీ అయిపోయాము. మీరైతే చూసుకోవచ్చు. మా డ్రైవర్ అన్న సిగ్గు ఎక్కువ, చూడ్డు. ఉండండి వెనక నుంచి. వస్కోట దగ్గర, వస్కోటనే కదా అశ్విని? వస్కోట దగ్గర అయితే దిగేసామన్నమాట. ఇంక మేము బట్రల్లి క్రాస్లో పోయి ఇంట్లో బియ్యం మూటలు పెట్టేసి మళ్ళీ హాస్పిటల్ దగ్గరికి అయితే వెళ్తాము. మా తమ్ముడు వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చేస్తుంది. లగేజీ దించుతా ఉన్నాడు. ఇదే అన్నమాట వాళ్ళ ఇల్లు, పైన ఫ్లోర్లో ఉంటారు. బియ్యం మూటలు ఎత్తుకొని వచ్చింటి మీ ఇంటి దగ్గర నుంచి, అవైతే ఎత్తుకుపోతా ఉన్నాడు. ఇంకేంపా, ఏం తింటే పొద్దున్న?
పొద్దున్న రాత్రి సాంబార్ తింటి.
రాత్రి సాంబార్ తింటి. ఇంట్లో ఉండాము మా తమ్ముడు వాళ్ళ ఇంట్లో. ఇంకంతా బయలుదేరి అయితే హాస్పిటల్కి పోతాము. ఇదే మా తమ్ముడు వాళ్ళ ఇల్లు. ఈమె పేషెంట్.
హాస్పిటల్ దగ్గరికి మాతో పాటు మా తమ్ముడు కూడా వస్తా అన్నాడు, అందుకే బయలుదేరామన్నమాట. తనైతే మధ్యాహ్నం అట్లే డ్యూటీకి వెళ్తాడు, హాస్పిటల్లో చూపించేసి. అందుకే యూనిఫామ్ అది నందా?
యూనిఫామే.
యూనిఫామ్. ఓకే, బయలుదేరేసాము. మేమైతే హాస్పిటల్ దగ్గరికి వచ్చాము. హాస్పిటల్లో అపాయింట్మెంట్ ఇంకొంచెం లేట్ అనమాట. ఇంకేం డ్రెస్ చేంజ్ చేసుకోండి, వాళ్ళ ఇంట్లో పోయి డ్రెస్ చేంజ్ చేసుకునేది అశ్విని. 3 గంటలకైతే ఉంది అపాయింట్మెంట్. ఆ లోపు అన్నం అయితే తినేస్తాము అనేసి హోటల్కి అయితే వచ్చాము.
బాస్
మా తమ్ముడైతే ముందర ఉన్నారు. ఏం హోటల్ నందా? ఏం హోటల్?
మద్రాస్. అది కాదు, అది కాదు, Madras tiffin centre.
Madras tiffin సెంటరా? అక్కడికైతే వచ్చాము.
టిఫిన్ ఉంటుందా? Only tiffin.
భోజనం.
ఓకే, ఇక్కడికి వచ్చామన్నమాట. చూసారుగా, మద్రాస్ టిఫిన్ సెంటర్లో ఫుల్ మీల్స్ తీసుకున్నాము. 175 రూపీస్ అండి కాస్ట్. టిఫిన్ సెంటర్కి వెళ్ళి భోజనం తింటున్నారా అనుకుంటున్నారా? మేము వెళ్ళేసరికి భోజనం టైం అయితే అయింది. మంచిగా అరిటాకేసి మరీ ఇచ్చారు. ఫుడ్ అయితే చాలా చాలా బాగుండింది. మేము పొద్దున్న టిఫిన్ కూడా అంతంత మాత్రమే తిన్నాము. ఇంక కడుపు నిండుగా తృప్తిగా అయితే భోజనం చేసాము. మన తెలుగు భోజనం అన్నమాట. మనకేం తిన్నా సరే కాస్త అన్నం పప్పు తింటే ఆ తృప్తే వేరబ్బా, నిజం కదా. మనకు అన్నం పప్పు ఉంటే చాలు. ఇంకా పాయసము, పొరియలు చాలా రకాలైతే ఇచ్చారు. మీరైతే చూసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంది అని చెప్పుకుంటూ అయితే ఇంక మేము కార్ దగ్గరికి అయితే వచ్చేసాము.
ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి కానీ
వెజ్ ఫుడ్ ఇచ్చే తృప్తి నాన్ వెజ్ ఫుడ్ అయితే ఈదు. అప్పుడు సద్దా మనకి లాలాజలాలు ఊరిపోతాయి. నాన్ వెజ్ ఫుడ్ చూస్తేనే హ్యాపీగా ఉంటుంది, ఫుడ్ని బాగా ఎంజాయ్ చేస్తాం. కానీ అది లోపల మిషన్లు సరిగా ఉంటే ఓకే, లేకపోతే చాలా ఇబ్బంది అయిపోతుంది non veg food. Veg food అలా కాదు, తృప్తిగా తింటాం, తృప్తిగా జీర్ణమైతే అవుతుంది. ఇంకా మా తమ్ముడు భార్యకి చూపించాల్సిన హాస్పిటల్కి అయితే వెళ్ళిపోయాము. అక్కడ భలే మర్యాదలు చేస్తారులేండి. ట్రీట్మెంట్ అయితే అయిపోయింది. ఇంకా మంచిగా కాఫీ అయితే తెచ్చిచ్చారు.
ఇక్కడ
కాఫీ భలే ఉంటుందండి. పేషెంట్తో పాటు పేషెంట్ కూడా వెళ్ళిన ఎంతమంది అయినా వెళ్ళినండి, అందరికీ కాఫీ అయితే ఇస్తారు. 1 అవర్కి ఒకసారి అయితే కాఫీ ఇస్తూనే ఉంటారు.
అక్కడి నుంచి
నేను చూపించుకోవడానికైతే వెళ్ళిపోయాను. ట్రిలైఫ్ హాస్పిటల్ అండి. ఈ ట్రిలైఫ్కి నేను ఒక 2 మంత్స్ బ్యాక్ అయితే వెళ్ళాను. అక్కడ నా రిపోర్ట్లు అయితే కొన్ని ఉన్నాయి, అవి తీసుకోవాలని వెళ్ళాము. రిపోర్ట్లు అయితే తీసుకున్నాను, కానీ కాకపోతే డాక్టర్ లేదు. డాక్టర్ దగ్గర అపాయింట్మెంట్ తీసుకోవాలి, లేదు కనీసం కలవాలంటే కూడా సార్ అయితే లేడప్పుడు. రేపు మార్నింగ్ 10:30 నుంచి 1 గంట లోపు రండి అని చెప్పారు.
అంతవరకు అక్కడ ఉండలేము అని చెప్పి ఇంక రిటర్న్ అయితే అయిపోయాము. ఇంటి దగ్గరికి అయితే వస్తున్నాము. ఇంటి దగ్గర బ్యాగులన్నీ ఉన్నాయి, తీసుకొని మళ్ళీ రిటర్న్ అయితే రావాలి. దారిలో మా అక్క అయితే కనిపించింది. మా అక్క కూడా ఆవులల్లిలోనే ఉంటుందండి. వాళ్ళ ఇంటి దగ్గరకు ఫస్ట్ వెళ్ళాం మేము. వాళ్ళైతే డోర్ లాక్ చేస్తున్నారు, ఎవరు లేరు. సరేలే ఇంకా ఎక్కడికైనా పనికి వెళ్ళి ఉంటారు, ఇబ్బంది పెట్టడం ఎందుకు అనుకున్నాము. అంతలో ప్రత్యక్షమైంది. కాసేపు మాట్లాడుకొని మళ్ళీ సడన్గా ఒక నిర్ణయం అయితే తీసుకున్నాం.
ఊరికి రిటర్న్ అయిన మేము
ఎందుకు అంటే మా అబ్బాయి దగ్గరికి వెళ్ళొచ్చేద్దాం, ఓ పని అయిపోతుంది, ఇంత దగ్గరకు వచ్చాం కదా అని. ఇంకా దేవనల్లి దగ్గరండి ఈ వీడియో తీసుకున్నాను. ఎయిర్పోర్ట్ భలే అందంగా కనిపిస్తుంది హైవే పైకి. వీడియో తీసుకున్నాను కానీ వీడియోలో అంత అందంగా ఏం కనిపించలేదు. ఫ్లైట్లు అయితే ఎగరతా ఉన్నాయి. ఇంకా వీడియో మన ఫోన్ అంత క్లారిటీ లేదు. ఆకాశంలో ఉన్న ఫ్లైట్ని మన కెమెరాలో బంధించేంత క్లారిటీ, అంత క్వాలిటీ ఫోన్ అయితే కాదు. అలా అలా సాగిపోయిన మా ప్రయాణం గీతం యూనివర్సిటీకి అయితే వచ్చేసింది. మా అబ్బాయి వచ్చేసాడనమాట. ఇంకా కాలేజ్ లోపలికైతే వెళ్తున్నాము. నేను కాలేజీలో జాయిన్ చేసినప్పుడు వెళ్ళింది, ఇప్పుడైతే వెళ్తున్నాను. అంటే ఇప్పుడు థర్డ్ ఇయర్ అన్నమాట మా అబ్బాయి. ఒక సెమిస్టర్ కూడా అయిపోయింది. 3.5 సంవత్సరానికి సంవత్సరం 3 సంవత్సరాలు అయింది నేను అక్కడికి వెళ్ళి.
కాలేజీలో ఉన్న కేఫ్కి అయితే వెళ్ళాము టీ తాగడానికి.
ఇక్కడ ఇద్దరు కనిపిస్తున్నారు కదా, మృదుల, రియా, ఇద్దరు మా అబ్బాయి క్లాస్మేట్స్ అండ్ ఫ్రెండ్స్ అండి. మృదుల, రియా మన ముందు వీడియోస్లో కూడా ఉంటారు. చాలా క్యూట్గా ఉంటారు అబ్బా అమ్మాయిలైతే.
రియా విపరీతంగా సిగ్గుపడుతుంది.
ఇంకా మృదుల అయితే సిగ్గేం పడట్లేదు, బాగా నవ్వుతోంది. అంటే రియా సిగ్గుపడుతుందని మృదుల నవ్వుతుందన్నమాట. ఇంకా అలా ఓ 10 నిమిషాలు అక్కడ ఉండేసి శివ కూడా వచ్చాడండి. శివ, నేను, మా అబ్బాయి, రియా అయితే మేము హాస్టల్లో ఉన్న మెస్కి వెళ్ళాము. అక్కడైతే ఫుడ్ తిందాము అని చెప్పి. అక్కడ ఇంకా కొంతమంది మా అబ్బాయి ఫ్రెండ్స్, క్లాస్మేట్స్ అందరూ జాయిన్ అయ్యారు. ఆ రోజైతే చికెన్ పెడుతున్నారండి. చికెన్తో పాటు వెజ్ ఫుడ్ కూడా ఉంటుంది. వెజ్ తినే వాళ్ళకైతే పన్నీరు చేస్తున్నారు, చికెన్ తినేవాళ్ళు చికెన్ అయితే ఎంజాయ్ చేస్తున్నారు.
పన్నీర్ మసాలా చేశారండి. అదైతే వాళ్ళు ఎంజాయ్
అన్లిమిటెడ్ ఫుడ్, రసం అయితే చాలా బాగుండింది. ఇంకా పిల్లలైతే పెట్టుకొస్తూ ఉన్నారు చూడండి. ప్లేట్లు తీసుకొని మీకు కావాల్సింది మీరైతే పెట్టించుకోవచ్చు. ఎవరికి ఏం కావాలో అదైతే పెట్టించుకోవచ్చు. నేను ఒకటే మాట చెప్పాను, మనం కట్టే ఫీజుకి అయితే న్యాయం చేయండి అని అయితే చెప్పాను. నిజమా కదా చెప్పండి.
రియా వెజ్ తింటుంది.
అందుకే పన్నీర్ తెచ్చింది. ఇంకా శివ, మా అబ్బాయి, మేము, ఇంకా పక్కనున్న వాళ్ళందరూ కూడా, అటుపక్క ఉన్న వాళ్ళు కూడా మా అబ్బాయి ఫ్రెండ్సే అందరూ అయితే నాన్ వెజ్ తింటున్నాము. చికెను, అన్నం, రసం ఇంకా స్టూడెంట్స్కి అక్కడ టోకెన్ ఉన్నట్టుంది, స్కాన్ చేస్తారన్నమాట.
మంచిగా తినేసి రిటర్న్ అయితే అవుతున్నామండి.
మాకైతే చేయలేదు, శివాని మాత్రం స్కాన్ చేశారు. ఇంక అందరూ అయితే బయట వచ్చేసాము. ఇది హాస్టల్ అన్నమాట, హాస్టల్లో మెస్సు.
అందరూ చెప్పండి. మనం లాస్ట్లో చెప్తామా? శివ బాయ్, ప్రియా ఇదా బాయ్ బాయ్ నాన్న.
నిన్నేరా.
Green shirt Sharath.
Sarath గాడు, శరత్ గాడు కాదు, శరత్ గాడు.
అలా బయట వచ్చి అందరికీ టాటా బాయ్ బాయ్ చెప్పేసి ఇంటికైతే బయలుదేరేసామండి. కాలేజు చాలా బాగుంది, పిల్లలు కూడా చాలా చాలా బాగున్నారు. మీరు మాత్రం వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను.